ఏలూరు నగరాన్ని అన్ని విధాలుగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి భావితరాలకు ఆదర్శంగా నిలుస్తానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. తమ్మిలేరుకు వరద వచ్చినప్పుడల్లా శనివారపేట కాజ్వే వద్ద రాకపోకలు నిలిచిపోతున్నాయని, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఆ ప్రాంతంలో బ్రిడ్జి నిర్మించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఎమ్మెల్యే బడేటి చంటి చేసిన విజ్ఞప్తిని పరిష్కరించారు. దీనిపై తక్షణం స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బ్రిడ్జి నిర్మాణానికి పదిహేను కోట్ల రూపాయలు కేటాయించడమే కాకుండా వెంటనే పనులు మొదలు పెట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. దీంతో ఎమ్మెల్యే బడేటికి ప్రజల నుంచి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. గురువారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే బడేటి చంటిని శనివారపేటకు చెందిన ప్రజలతో పాటు జనసేన పార్టీ చేనేత కార్మిక విభాగం రాష్ట్ర కార్యదర్శి దోనెపూడి లోవరాజు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శి తేజస్వి, నాయకులు కావూరి వాణిశ్రీ, నాగమణి, వాసా సాయి, కునికి మహేష్ తదితరులు కలుసుకుని సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిద్రాహారాలు మాని పనిచేస్తున్నారని చెప్పారు. ప్రజల అవసరాలను తెలుసుకుని వారి సమస్యలను తక్షణం పరిష్కరించడమే తన లక్ష్యమని అన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తనకు భారీ మెజార్టీతో గెలిపించారని, అదేవిధంగా తాను చరిత్రలో చిరస్థాయిగా నిలిచే విధంగా ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పారు. అనంతరం ప్రజల నుంచి వినతులు స్వీకరించి సంబంధిత అధికారులతో మాట్లాడి వాటిని అక్కడే పరిష్కరించారు. అదేవిధంగా రోటరీ క్లబ్ ఏలూరు తరపున ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును ఎమ్మెల్యే బడేటి చంటికి రోటరీ క్లబ్ ఏలూరు కార్యదర్శి భోగరాజు ప్రసాద్, ఫాస్ట్ ప్రెసిడెంట్లు K Hemanth Kumar, N Rohit, municipal engineer P Kondalarao అందజేశారు.
ఉమ్. ఉమ్.
నిన్న మీరు అన్నారు కదా.
నేను మామూలుగా అన్నాను.
తరఫున పంపించాను సార్. ఇది మన ఏలూరు ఏలూరు
ఆ. నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారు శనివారపేటలో కాజువే పైన ఫ్లైఓవర్ వేయడానికి పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారో, శనివారపేటకు సంబంధించిన మరి జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ కూడా నన్ను అభినందించడానికి వచ్చారు. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి దయ వల్లే జరిగింది. నేను ఆయనకి ప్రజెంటేషన్ కరెక్ట్గా ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో, ఎందుకంటే ఎలక్షన్లో ప్రచారంలోనే నేను చెప్పాను, ప్రజలకు ఉపయోగపడే పని కోసం నేను ఎంతవరకైనా వెళ్తానని చెప్పి చెప్పాను. రా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏలూరు పర్యటనకు వచ్చారో తమ్మిలేరులో ఇబ్బంది పడేది రెండే విషయాలు చెప్పాను. ఒకటి రిటైనింగ్ వాళ్ళు, రెండు ఆ బ్రిడ్జ్ అని చెప్పాను. ముందు ఇమీడియట్గా ఆ బ్రిడ్జికి ఎంత అవుద్దని చెప్పి, ఇంకా కాజువే ఉండటం ఏంటి కార్పొరేషన్లో అని చెప్పి ఆ పదిహేను కోట్ల రూపాయలు కూడా డయాస్ మీద ఆయన అనౌన్స్ చేయడం జరిగింది.
మరి ఏలూరు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటారు. మరి అందరూ కూడా అనేక మంది నన్ను అభినందిస్తున్నారు. నేను ఎమ్మెల్యేగా ఇది చేసింది నాకైతే చిన్న పని. ఎందుకనంటే నేను ఐదు సంవత్సరాల్లో నేను చాలా ఆలోచనతో నేను వచ్చాను. ఆ ఆలోచనకు తగ్గట్టుగా ఏలూరు తీసుకెళ్లవలసిన బాధ్యత నా మీద ఉంది. తప్పనిసరిగా ఆ విధంగా ఏలూరులో చరిత్ర రికార్డు ఏదైతే మెజారిటీ వచ్చిందో చరిత్రలో అభివృద్ధి కూడా ఏలూరులో అదే విధంగా జరిగేటట్టుగా చూడాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఈ వంద రోజుల్లోనే నేను సాధించానంటే ఒక కమిట్మెంట్ మీద, ఒక డెడికేటెడ్గా ఏదైతే ప్రజల్లో నేను తిరుగుతున్నానో ప్రజలకు సంబంధించిన విషయాలు ఇప్పటి వరకు నేను చంద్రబాబు నాయుడు గారిని నేను నాలుగు సార్లు కలవడం జరిగింది. ఎందుకనంటే ఏదైనా పని ఉన్నప్పుడు అది ప్రజలకు సంబంధించిన విషయాల్లో నేను నాలుగు సార్లు వెళ్ళినప్పుడు నాలుగు పనులు కూడా అయినాయి. నేను అనవసరమైన సబ్జెక్టుకి కానీ అనవసరమైన టైం కానీ నేను వేస్ట్ చేయను. నేను ఏదైతే ప్రజలకు ఎంత నిరంతరంగా పాటుపడుతున్నానో మనకు మించిన శ్రమ పడుతూ నిద్రాహారాలు మానుకుని తెల్లారుజామున నాలుగింటి వరకు కూడా ప్రజల కోసం కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కోసం మనం ఎంతవరకైనా మనం చేయవలసిన సేవా కార్యక్రమాలు మనం చేయాలి. వాళ్ళు రాష్ట్రం కోసం ఏది చేయాలో అది చేయటంలో ఆ నాయకులు నిమగ్నం అయ్యి ఉండి ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని ఈ విధంగా ప్రజలందరూ కూడా అభినందించే స్థాయికి వాళ్ళు తీసుకెళ్తున్నందుకు మనం కూడా వాళ్ళకి సహకారం అందించాలని సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.